నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈ నెల 27న వినాయక చవితి పండుగ సందర్భంగా బెల్లంపల్లి 1 టౌన్ పరిధిలో మండపాలలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ఉత్సవాలు జరుపుకోవాలనుకునేవారు తప్పనిసరిగా పోలీస్ శాఖ నుండి అనుమతి పొందాలని సిఐ శ్రీనివాసరావు తెలిపారు. విగ్రహాల ఏర్పాటు సమాచారం ఆన్లైన్ ద్వారా అందించాలన్నారు. తప్పనిసరిగా పోలీస్ శాఖ నిబంధనలకు లోబడి నడుచుకోవాలని సిఐ తెలిపారు.
బెల్లంపల్లి పట్టణ ప్రజలందరికీ ముందస్తుగా రాబోయే గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలు. మరి ఈ గణేష్ నవరాత్రుల్ని పురస్కరించుకొని ప్రజలందరూ కూడా పోలీస్ వారికి సహాయ సహకారాలు అందిస్తూ, మరి తెలంగాణ ప్రభుత్వము ఏదైతే ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోండి అని చెప్తున్నారో ఆ ఆన్లైన్లో సైట్లోకి వెళ్ళి వినాయక మండపాలకు సంబంధించిన వాళ్ళు వారి యొక్క పూర్తి డీటెయిల్స్ ఆన్లైన్లో అప్లై చేయాలని కోరుకుంటున్నాము. అప్లై చేయడం వల్ల మాకు మండపం ఎక్కడ ఏ ప్లేస్లో పెడుతున్నారు, దాని ఆర్గనైజర్లు ఎవరు, దాని యొక్క పూర్తి వివరాలు ఉంటాయి. కాబట్టి మాకు ఎన్ని విగ్రహాలు మా పరిధిలో ఉన్నాయనేది మాకు తెలుస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైతే వినాయక మండపాలని వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఆన్లైన్లో అప్లై చేయాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా వినాయకుడిని తీసుకొని వచ్చేటప్పటి నుంచి మొదలు పెడితే మళ్ళా శోభయాత్ర జరిగే నిమజ్జనం జరిగేంత వరకు కూడా ప్రజలందరూ కూడా భక్తి భావంతో నుండి ఈ నవరాత్రులను మంచిగా జరుపుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ నవరాత్రులను మంచిగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవడము, అంతేకాకుండా శోభాయాత్రను కూడా ఎటువంటి సంఘటనలు తాగుకోకుండా శాంతియుత మార్గంలోనే మనము ఈ శోభాయాత్రను పురస్కరించుకొని నిమజ్జనం మంచిగా చేసుకోవాలని, మరి బెల్లంపల్లికి మంచి పేరు తీసుకోవాలని కోరుకుంటూ మరి ఒకసారి అందరికీ రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you one and all.